నమస్కారం. Hello Swatantra కార్యక్రమానికి స్వాగతం. ప్రేక్షకులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆనాటి తరం మహిళల ఆలోచనలకు, అవకాశాలకు ఇప్పటి మహిళల ఆలోచనలకు చాలానే మార్పులు ఉన్నాయి. మారుతున్న కాలాన్ని బట్టి వారు ఎంచుకుంటున్న రంగాల్లో ముందడుగు వేయటం విశేషం. మగవారికి సమానంగా రక్షణ శాఖలోను పలు విభాగాలను ఎంచుకుంటున్న నారీమణులు అందులో తర్ఫీదు పొందటానికి ఏమాత్రం సంకోచించటం లేదు. అన్నింటా ధైర్యంగా ముందడుగు వేస్తూ విజయబావుటాను ఎగురవేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఎలాంటి సంకోచం లేకుండా పిల్లలకు సహకరిస్తూ ఉండడం ఈ రోజు మహిళలకు దక్కుతున్న అరుదైన గౌరవంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు senior educationist and specialist in parent education doctor Chitti Vishnupriya గారు. Hello Swatantra కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం విష్ణుప్రియ గారు.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు గణత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేడం.
మీకు కూడా, Swatantra TV ప్రేక్షకులందరికీ కూడా సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే ఉత్సవ celebrations and happy Republic Day.
Madam, ఈరోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి women empowerment గురించి మాట్లాడుకుందాం.
అవును, తప్పకుండా.
ముందుగా భారతదేశంలో మహిళల పాత్ర అనేది గొప్ప మార్పును తెచ్చింది అంటారు.
అవును అవును
అది మీ జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి ఎలా ఉందో ఆ మార్పు అనేది మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పండి.
అవును తప్పకుండా. నేను మాట్లాడేది అరవై సంవత్సరాల క్రితం. నేను ఒక సిటీలో పెరిగినప్పటికీ నా తోటివారు పది మంది ఉంటే కాలేజీకి వెళ్ళిన అమ్మాయిని నేను ఒక్కతినే. పది మందిలో ఒక్కరే ఉన్నత విద్యకు వెళ్ళేవారు. అసలు ఉద్యోగం చేయడం అనేటువంటిది చాలా రేర్ కాన్సెప్ట్. ఆడపిల్లలు ఉద్యోగం చేయడం అనేటువంటిది చాలా రేర్ అనమాట. మరి ఏమిటి మా బాధ్యత? ఆడపిల్లల బాధ్యత అప్పుడు మరి బాధ్యత లేదా వాళ్ళకి? ఉంది. కుటుంబాన్ని చూసుకోవాలి, సంసారాన్ని చక్కగా చేసుకోవాలి, పిల్లల్ని పెంచుకోవాలి, భర్తని మిగతా అత్తమామల్ని ఇటు అమ్మ వాళ్ళని చూసుకోవాలి అన్న కుటుంబానికి పరిమితమైనటువంటి బాధ్యతను మాత్రమే పెట్టుకునేవారు. పిల్లల్ని బాగా పెంచి పెద్ద చేసుకునేవారు. కానీ ఎక్కడో ఒక తపన ఉండేది, మనం ఎందుకు చేయకూడదు, నాకు రాదా, నేను నలుగురు అన్నదమ్ముల మధ్యలో పెరిగాను, నాకు రాదా, నేను చేయలేనా, నాకు వచ్చు, నేను చేయగలను, ఇదిగో చెట్టెక్కి చూపిస్తాను, గోడ మీద దూకుతాను, గోళీలాడితే నేను ఆడతాను, నాకొచ్చు అలా మొదలైంది. ఒక ఎదుర్కోవాలి దీన్ని, ఎదురు ఈదాలి, ఇదేదో చెయ్యకూడదు అంటున్నారు, మనం చెయ్యాలి అన్న భావనతో మా జనరేషను పెరిగాము. చేయగలిగిన వాళ్ళు చేశారు, చేయలేని వాళ్ళు వదిలేశారు.
అందులో ఒక రెస్ట్రిక్షన్ కూడా ఉందమ్మా. ఒకవేళ జాబ్ చెయ్యాలి అంటే కొన్ని ఉద్యోగాలే చెయ్యొచ్చు. ఇప్పుడు దాకా ఈరోజు మనం చూసాం కదా రిపబ్లిక్ డే పెరేడ్లో ఎలాంటివి, ఉదాహరణకి టీచింగ్ చెయ్యొచ్చు, లేకపోతే ఒక అడ్మినిస్ట్రేషన్ జాబ్ చెయ్యొచ్చు.
ఆ కొన్ని ఉద్యోగాలు కొన్ని ఉద్యోగాలు ఎలాంటివని?
అలాని పెద్ద ఇంజనీర్లు కూడా అవ్వడానికి అవకాశం లేదు. డాక్టర్స్ ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు, ఒక పర్సెంటో రెండు పర్సెంటో డాక్టర్లు అయ్యేవారు. ఇట్లాంటివి ఎక్కడైతే సేఫ్టీ ఉంది అని అనిపించేదో అట్లాంటి చోట ఉద్యోగం చెయ్యాలి ఆడపిల్ల. రెండోది టైమింగ్ రెస్ట్రిక్షన్ కూడా మాకు ఉండేది. చీకటి పడేలోపు మేము వచ్చేసేయాలి ఇంటికి. ఒకవేళ లేట్ అయిందనుకోండి అన్నదమ్ములు ఎవరో సపోర్ట్కి రావాలి. అభద్రత కూడా అలాగే ఉండేది సమాజంలో అప్పుడు. సేఫ్టీ ఇప్పుడు ఉన్నట్టు లేదు కదమ్మా. ఇప్పుడు మీరందరూ చక్కగా పన్నెండు ఒంటి గంటకు కూడా రోడ్డు మీద చక్కగా నడుచుకుంటూ వెళ్ళగలరు మీరు. మాకు అది లేదు అప్పుడు. ఎంతో ప్రొటెక్టెడ్ ఎన్వైర్న్మెంట్లో ఇంట్లో పెరగడమే కాదు, బయట కూడా ఆ ప్రొటెక్షన్ ఉండేది కాదు. కాబట్టి బయట నుంచి ఇంట్లోంచి కుటుంబంలోంచి ప్రొటెక్షన్ ఇవ్వాల్సి వచ్చేది. అది ఒక రెస్ట్రిక్షన్ అయిపోయింది పంపించడానికి. అర్థమవుతుందా మీకు? ఒక ఉద్యోగానికి పంపించాలి అంటే లేటుగా వస్తే ఎవరో ఒకళ్ళు రావాలి, తీసుకురావాలి, బస్ స్టాండ్కి రావాలి, లేకపోతే ఆఫీస్కే రావాలి. సో ఇటు భద్రతకి సంబంధించినటువంటి రెస్ట్రిక్షన్స్, చెయ్యగలరో చెయ్యలేరో అన్న ఒక డౌటు. ఈ ఆడపిల్ల కదా చేయగలుగుతుందా, సున్నితమైన మనస్సు కదా చేయగలుగుతుందా కష్టమైన పనులు?
ఆ టైంలో పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఎలా ఉండేది మేడం అసలు మీకు?
పేరెంట్స్ కూడా దానికి కారణం ఏంటంటే most of the mothers home makers. So వాళ్ళు ఆ కోణం నుంచి చూసినప్పుడు ఏమిటి, నేను ఎలాగా ఒక కుటుంబానికి నేను పరిమితమయ్యానో, నేను సుఖంగా ఉంటున్నానో, అలాగే నా బిడ్డ కూడా, నా ఆడపిల్ల కూడా, నా కూతురు కూడా కుటుంబానికి పరిమితమైతే సంతోషంగా ఉంటుంది. ఎందుకు రిస్క్ తీసుకోవడం? రిస్క్ ఎందుకు? రిస్క్ తీసుకోవడం అంటే భయం ఆ రోజుల్లో. అర్థమైందమ్మా? అందరూ వెళ్ళిన పాదలో ఆ ఆ దాంట్లో ప్రయాణం చేయడం అంటే వాళ్ళకి ఓకే, కానీ ఒక రిస్క్ తీసుకుని నేను కొత్త పని చేస్తాను, కొత్త దారి తొక్కుతాను, కొత్త దాంట్లోకి వెళ్తాను అంటే మాత్రం అది చాలా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండేది. దానికి వాళ్ళు పెద్ద ఉత్సాహం కూడా చూపించేవారు కారు. కానీ ఇందులో కొంచెం మెచ్చుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే తండ్రులు ముందంజ వేశారు
ఓకే.
ఆడపిల్లని చదివించడానికి. ఆడపిల్లకి ఒక ఒక ఎకనామిక్ ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఇండిపెండెన్స్ ఉండాలి అని ఆ కాలంలో అమ్మలతో కంపేర్ చేస్తే నాన్నలు ముందు ఆలోచించారు.
ఓకే.
అదొకటి. రెండోది ఇంకా వివాహం. ఇప్పుడు ఎస్
మేడం ఒక్క నిమిషం, మనతో మాట్లాడిన ఒక కాలర్ లైన్లో ఉన్నారు, తర్వాత కంటిన్యూ చేద్దాం.
తప్పకుండా.
స్వర్ణలత గారు.
అండి.
నమస్తే అండి.
నా ఉద్దేశం, నమస్తే అండి. నా ఉద్దేశం ఏంటంటే ఆడతనము కోల్పోతున్నారేమో తల్లితనము అనేసి అనిపిస్తుందండి. అన్ని అన్ని రంగాలలో ఆడవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎదుగుతున్నారు, నేను సమానము అంటున్నారు. కానీ తల్లితనం వచ్చేది మాత్రం ఆడవాళ్ళకు ఒక్కరికే కదండి. అది ఏ ఎవరు చేయలేనిది కదండి అబ్బాయిలు. అక్కడ సమానత్వం కాదు కదండి. హలో అండి.
చెప్తాను, నేను చెప్తానమ్మా. బాగా మంచి మంచి కాన్సెప్ట్ అది. దీన్ని ఇలా చూద్దాం మనం. ఆడతనాన్ని కోల్పోకూడదు, అమ్మతనాన్ని కోల్పోవద్దు. కానీ ఒక ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్కి కూడా ఎక్కడో ఆ అమ్మతనం కనిపిస్తూనే ఉంటుంది తన చేతల్లో. అమ్మతనం అనేది కేవలం మన పిల్లల్ని పెంచుకోవడానికి కాదమ్మా. అమ్మతనం అనేది ఎదుటివారిలో కూడా నేను తల్లిగా ఉండి నా ఏజ్తో సంబంధం లేకుండా ఆ సున్నితత్వాన్ని, ఆ కాన్ఫిడెన్స్ని, ఆ హ్యాండ్లింగ్ ఆఫ్ the సిచ్యువేషన్ని నేను ఎలా పట్టుకొస్తున్నానో అది అమ్మతనమే. కోల్పోతుంటే ఇక మనం దాన్ని మనం ఏం చేయలేం, కానీ దాన్ని కోల్పోకూడదు. అది మనకి భగవత్ సృష్టిలో భగవంతుడు ఇచ్చినటువంటి ఒక పెద్ద వరం. అది దాన్ని మేళవించాలి అంటున్నాను, దాన్ని కలుపుకోవాలి. మనం చేసే పనిలోకి మన అమ్మతనాన్ని మనం తెచ్చుకున్న రోజున మానవతా దృక్పథం పెరిగిపోతుంది. అంతే కదండి, మానవతా దృక్పథం పెరుగుతుంది. ఆవిడ ఎంత పని చేయించుకున్నా ఒక చల్లని మాట మాట్లాడతారు, ప్రేమగా నన్ను దగ్గర తీసుకుంటారు. ఏంటో ఎక్కడో మా అమ్మకు దూరంగా ఉంటున్నాను నేను, కానీ ఆవిడ క్యాబిన్లోకి వెళితే I feel satisfied అని కూడా నా నా యొక్క ఈ ప్రయాణంలో నేను చూశాను. ఆ విమెన్లీ టచ్, ఆ motherly touch only we can give. ఎందుకు మనం దాన్ని క్లబ్ చేసుకోకూడదు? ఎందుకు దాన్ని ఒక యాడెడ్ వాల్యూ చేసుకోకూడదు మనం? అది చేస్తూ ఎందుకు ఇది ఇవ్వకూడదు అంటే ఎక్కడో ఆవిడ అన్నట్టు మన యొక్క అమ్మతనాన్ని, మన యొక్క ఆ స్త్రీకి ఉన్నటువంటి ఆ సున్నితత్వాన్ని మనం కోల్పోరాదు. దానికి దీన్ని జోడించిన రోజున we become the unique woman. Women empowerment అక్కడే ఉంది.
మ్మ్.
women empowerment దాన్ని కోల్పోయినప్పుడు అది ఎంపవర్మెంట్ కిందకి రాదు, అది ఏదో పోటీలాగా అయిపోతుంది.
ఓకే
మనం పోటీ ఎందుకు పడాలి అంటాను నేను. మనం పోటీ పడక్కర్లే, మనకి ఇన్నర్ స్ట్రెంగ్త్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన భారతదేశాన్ని మనం ఏమంటున్నాం ఏమంటున్నాం భారత మాత అంటున్నాం. <laughs> అంటే ఆవిడకి ఏమి స్త్రీతో పోలుస్తున్నామంటే శక్తి లేకపోతేనే ఇంత కోట్ల మంది జనాభా, ఇన్ని రిసోర్సెస్, ఇంత పవరు ఉన్నటువంటి దేశానికి మనం భారత మాత అంటామమ్మా.
ఓకే ఒక స్త్రీతో పోలుస్తున్నాం మ్మ్.
ఎంత ధైర్యం ఉంటే మనం అంటున్నాం, ఎన్ని పరీక్షలు చేస్తే అంటున్నాం.
అంటున్నాం.
ఇది ఏ నాటి నుంచి వస్తోంది మనకి మన సంస్కృతిలో? అంటే స్త్రీకి స్త్రీ ఏదో ఏదో తను వీక్ అన్నది ఎక్కడో మధ్యలో వచ్చింది తల్లి, అది ఆ ఫీలింగ్. స్త్రీ హ్యాస్ ఇంటర్నల్ స్ట్రెంగ్త్. మన కల్చర్లో చూసుకున్నా, మన పురాణాల్లో చూసుకున్నా, ఆవిడని ఎదిరించిన వాడు ఎవడు లేడు ఈ భూమి మీద. సో అందుకనే మనం స్త్రీ శక్తి అని మనకు తెలుసు కాబట్టే మన భారతదేశానికి మనం భారతమాత అనుకున్నాం. మరి మన భారతదేశాన్నే మనం భారతమాత అనుకున్నప్పుడు మాత అని ఎందుకు పెట్టాము? ఆ సున్నితత్వం ఆ తల్లి దగ్గర ఉంటుంది అని. ఆ ప్రేమ, అన్కండిషనల్ ప్రేమ ఉంటుంది మన దగ్గర. మనం అది ఇస్తేనే ఇది నేను ప్రేమిస్తాను అనం మనం మనం అనమండి. మనం పెద్ద ఉద్యోగాలు చేసినా మీరు చూడండి, అక్కడ నువ్వు ఇది చేస్తేనే నేను నిన్ను నిన్ను నేను గౌరవిస్తాను అని మనం అనం. పని పనే, మన గౌరవం గౌరవమే, మన ప్రేమ మనదే, మనం చేసే పని విధానం వేరు. అది ఎక్కడి నుంచి వచ్చింది? బై నేచర్ వచ్చింది. అది దాన్ని కోల్పోకూడదు. ఆవిడ అన్నట్టుగా దాన్ని కోల్పోకుండా దాన్ని చక్కగా మేళవించి తీసుకెళ్ళిన రోజున then we will become స్త్రీ శక్తి, ఎంపవర్మెంట్ అప్పుడు వస్తుంది.
ఈ మహిళా సాధికారత మీ జనరేషన్లో అనేది లేదు కదా మేడం. అప్పుడు వివాహాల గురించి అసలు ఎలా ఉండేవి అసలు?
వివాహాలు కొంచెం పెద్దవాళ్ళు చూసి, కుటుంబాలను కూడా చూసి, కేవలం ఆ అబ్బాయిని మాత్రము అమ్మాయిని మాత్రము చూసుకోవడం కాదు.
మీకు ఆప్షన్ ఇచ్చేవాళ్ళ? నచ్చారా లేదా?
అంటే ఒక సంబంధాన్ని రెఫర్ చేయడం వాళ్ళు చేసినప్పటికీ కూడా నచ్చిందా నచ్చలేదా అన్నటువంటి ఆ ఇది తప్పకుండా మా జనరేషన్లో సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చారమ్మా. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇచ్చారు, తప్పకుండా ఇచ్చారు. కానీ వాళ్ళకి ఎక్కడ మమ్మల్ని అలా పొదివి పట్టుకున్నారంటే, ఇది చూసుకుంటేనే ఈ కుటుంబాలని చూడాలి, ఏడు తరాలు చూడాలి, లేకపోతే కనీసం మూడు తరాలు చూడాలి, ఆ ఇంట్లో ఉన్న సభ్యులు ఎలా ఉంటారో చూడాలి, కుటుంబ అసలు ఏమిటి వాళ్ళ పద్ధతులు చూడాలి అనడానికి వాళ్ళు కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకునేవారు. కానీ తప్పకుండా అడిగేవారమ్మా, అడగకుండా మాత్రం లేదు. తప్పకుండా నిర్ణయం అనేటువంటిది మాకే వదిలేసేవారు. Sixty to seventy percent we enjoyed that.
Okay.
కానీ ఒకటి మాత్రం చెప్పేవారు, వెళ్ళిన చోట తల్లో నాలికలాగా ఉండాలి.
ఇప్పుడు జనరేషన్కి కూడా ఒత్తిచ్చిద్ది అంటారా అది?
తప్పకుండానమ్మా. ఒక కుటుంబంలో మనం ఇమడాలంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ తల్లో నాలిక చూసారా మనకు కనబడదు. తీయని మాట అక్కడి నుంచే వస్తుంది. నాలిక కదిలితేనే మాట తీయగా వస్తుంది. నాలిక కది స్పందించినప్పుడే, ఈ వోకల్ కార్డ్ స్పందించినప్పుడే మీకు ప్రేమ భావన బయటకు వస్తుంది కదమ్మా. అలాగా ఆ కుటుంబంలో ఒక మెంబర్ అయిపోయి ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నువ్వు తోడ్పడాలి అనేది మాత్రం కొంచెం గట్టిగా చెప్పేవారు.
ఓకే.
అదేమన్నా ఇప్పుడు లోపిస్తోందేమో అని కూడా నాకు అనిపిస్తుంది. రెండోది, సర్దుకుపోయే గుణం ఉండాలి అనేవారు. ఓర్పు ఎక్కువ ఉండాలి అనేవారు.
సర్దుకుపోవాలి, ఓర్పు ఉండాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి నేను అడిగిన నేను మా టీచర్స్ని కాలేజీలో మేము అడిగిన ప్రశ్నించినటువంటి సమయాలు ఉన్నాయి. ఎందుకు మాకే ఉండాలా ఓర్పు, వాళ్ళకు ఉండకూడదా అంటే ఏమనేవారంటే, ఆడ లెక్చరర్సే వాళ్ళు, విమెన్స్ కాలేజీలోనే చదువుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓర్పుని చూపించడానికి ఇంటర్నల్ స్ట్రెంగ్త్ కావాలని చెప్పేవారు.
హ్మ్.
The more you are strong inside, the better you will show patience. So women, we are known for inner strength. ఆ స్ట్రెంగ్త్కి ఒక బయటకు వచ్చేటువంటి ఒక భావన ప్రవర్తనలో కనిపించేటువంటిది ఓర్పు చూపించు, ఏం పోయింది అలా అనేవారు. అలా అంటే నేను అనేది ఏమిటంటే, విద్య విద్యని అభ్యసించమనేటువంటి ఒక అవకాశం ఇచ్చినప్పటికీ కుటుంబ వ్యవస్థలో అతి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించుకోవాలి అని చెబుతూ, ఆవిడ ఇందాక అన్నట్టుగా ఒక ఆడతనం అంటే కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఓర్పు, మనం పిల్లల్ని కంటాం కాబట్టి ఓర్పు లేనిదే ఒక డెలివరీ చేయలేం, ఒక చైల్డ్ బయటికి రాదు, ఒక జీవి బయటకు రాదు.
హ్మ్. హ్మ్.
సహనం ఉన్నప్పుడే, సహనంతో ఆ పెయిన్ ఓర్చుకున్నప్పుడే ఆ బిడ్డ బయటకు వస్తుంది. ఆ జీవుడికి, ఇంకో జీవుడికి మనం ప్రాణం ఇస్తాం. సో బై బర్త్ ఉన్న వాటిని నర్చర్ చేయమనేవాళ్ళు. వాటిని వదిలేసి నేను సమానం, అవన్నీ నాకు వద్దు, నేను వదిలేస్తాను అవన్నీ అని అనకుండా వాటిని కూడా నువ్వు పెంపొందించుకుంటూ, పర్వాలేదు ఏదో ఒక చిన్న పొరపాటు వచ్చిందనుకో ఇంట్లో, నువ్వు తగ్గిపో. తగ్గిన వాళ్ళు ఎప్పుడూ గొప్పవాళ్ళే అవుతారు తప్ప తగ్గిన వాళ్ళు చెడ్డవారు కారు అని నేర్పారు మాకు, నేర్పి పంపించారు. ఆ పెంపకం పద్ధతి అలాగుండేది ఆ జనరేషన్లో. That is how we were brought up.
హ్మ్. మరొక కాలర్తో మాట్లాడే మేడం.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం మాట్లాడండి.
అంటే హలో,
మేడం మాట్లాడండి. మేడంతో మాట్లాడండి అండి.
సాఫ్ట్వేర్ జాబ్స్, బయట జాబ్స్, వేరే జాబ్స్, ఏ జాబ్స్ అయినా వచ్చడంతో ఆ ఆడ ఆడపిల్లలు ప్రెగ్నెన్సీని లేట్ చేస్తున్నారు, అది కోల్పోతున్నారండి. హెల్త్ పరంగా లేట్ అవుతుంది జాబ్స్ చేయడం వల్ల. మీరు చెప్పిండ్రు చూడండి సంబంధాలు ఇలా చూడాలి అని, అది టూ గుడ్ అండి. నా ఐడియా కూడా అదే అండి. చాలా చక్కగా మాట్లాడుతున్నారు మీరు. అంటే మీతో మాట్లాడాలని ఉంది నాకు చాలా టైం.
<laughs>
ఆడపిల్లలు సాఫ్ట్వేర్ జాబ్స్ అని మిగతా జాబ్స్ అనేసి లేట్ అయిపోయి ఆ పిల్లలు అమ్మతనాన్ని కోల్పోతున్నారండి.
నిజమే, నిజమేనండి అది.
మీరు చెప్పినట్టుగా తొందరగా పెళ్లిళ్ళు చేసేసి, అంటే ఏజ్ లో మీరు చెప్పిన పాత పద్ధతి చాలా బెస్ట్ అండి. అది కొంత టైం మాత్రమే ఆడవాళ్ళు పనిచేస్తే బాగుంటదని నా ఉద్దేశం ఉందండి.
అంటే
ఒక మూడు నాలుగు గంటలు, మిగతా టైం ఇంటికి కేటాయించుకుంటే పిల్లలను చూసుకుంటుంది, తల్లితనాన్ని కాపాడుకుంటుంది.
అవునండి,
స్త్రీ శక్తి, అబ్బాయి కంటే అమ్మాయి శక్తివంతురాలే.
దాంట్లో ఎక్కడ తేడా లేదు. ఇల్లును కాపాడుతుందంటేనే శక్తివంతురాలని మీరు అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. అది
చెప్తానమ్మా. అంటే ఈ తరం వేరు, నేను మాట్లాడింది ఇందాక నా తరం. ఈ తరంలో ఒక వయసు వస్తే కానీ వివాహం చేసుకోవట్లేదు. ఎందుకంటే ఎకనామిక్ ఇండిపెండెన్స్ అనేది రావాలి. కొంతమందికి ఇరవై మూడేళ్ళకి వస్తుంది, కొంతమందికి ఇరవై ఐదేళ్ళకి వస్తుంది, కొంతమందికి ముప్పై సంవత్సరాలకు వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు వివాహం చేసుకుంటున్నారు. వివాహం చేసుకున్న వెంటనే ఒకళ్ళో ఇద్దరో పిల్లల్ని కనవలసినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా నేనేమనుకుంటున్నానంటే కొంత వితరణ అంటే కొద్దిగా ఆలోచించుకుని ప్లానింగ్ అదే చేసుకోవాలి. ఈ కాలం పిల్లలకి తెలివితేటలు బాగా ఉన్నాయి, బాగా ఆలోచించగలరు, మంచి చెడు వాళ్ళకి తెలుసు. కానీ అది ఎలాగుంటుందంటే మనము కెరియర్ ముందు ఏదో చూసేసుకుని తర్వాత మనం మెల్లిగా మన కుటుంబాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుందామంటే జరగదు. ఛాలెంజ్ ఎక్కడొస్తుందంటే ఈ ప్రజెంట్ జనరేషన్కి నేను ఒక ఒక స్థితికి ఎదిగాక కెరియర్లో అప్పుడు నేను వివాహం చేసుకుంటాను, అప్పుడు నేను పిల్లల్ని పెంచుతాను అంటే ఏమవుతుందండి, ఆవిడ అన్నట్టుగా నాకు ఎనర్జీ ఉండదు, స్ట్రెంగ్త్ ఉండదు, నా డెలివరీ కూడా డిఫికల్ట్ అవ్వచ్చును, అన్ని రకాల ఇబ్బందులు నేను ఫేస్ చేస్తాను. కాబట్టి ఏం చేయాలి, కొంచెం మనం వితరణ కొద్దిగా ఆలోచించుకుని ఓకే ఒక లెవెల్కి నేను వచ్చేసాను ఇప్పుడు, let me take the risk. ఏంటది, ఓకే నేను వివాహం చేసుకుంటాను, ఒక సిక్స్ మంత్స్ ఎంతో హ్యాపీగా ఉంటాను, next I have my first child, నేను ప్లాన్ చేసుకుంటాను, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్లోనూ నేను ఈ బాధ్యతను కూడా తీర్చుకుని, మీరు ఈ బాధ్యతను తీరుస్తున్నప్పుడు అక్కడ కొంచెం స్లో డౌన్ అయినా అవ్వచ్చును, కొన్ని కేసెస్లో కొన్ని జాబ్ పరంగా కొంత స్లో డౌన్ అయినా అవ్వచ్చును, స్లో డౌన్ అయినా పర్వాలేదు, నేను డబుల్ the rate bike వెళ్తాను అన్న మనకి ఉందా confidence? I think that is the first challenge we should take it up. We should start thinking. లోపలికి మనం ఆలోచించుకోవాలి. ఒక నాలుగైదు సంవత్సరాలు కొంచెం డ్రాగ్ అయినంత మాత్రాన నేను దీనికి డబుల్గా ముందుకు వెళ్ళలేనా? నేను ఐదారు సంవత్సరాలు స్లో డౌన్ అయినప్పుడు నేను ఏమైనా స్కిల్స్ని పెంచుకోవచ్చునా? కోపప్ అవ్వడానికి, వాళ్ళతో మళ్ళీ సమానంగా వెళ్ళడానికి చేసుకోవచ్చునా నేను అని ఏ స్త్రీకి ఆ స్త్రీ, ఏ పిల్లకు ఆ పిల్ల తన్ను తాను పరిశీలన చేసుకున్న రోజున I think ఇది పెద్ద విషయం కాదమ్మా. ఇందులో సపోర్ట్ సిస్టమ్ కూడా ఈ రోజులో చాలా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు, ఇటు అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ చాలామంది సహాయం చేస్తున్నారు. కేర్ టేకర్స్, మంచి మంచి కేర్ టేకర్స్ను పెట్టుకుంటున్నారు. సో సపోర్ట్ సిస్టమ్ అనేది ఇప్పుడు బాగుంది కుటుంబాల్లో, తెచ్చుకోవచ్చు సపోర్ట్ సిస్టమ్. కానీ ఆవిడ అన్నట్టుగా ఏ వయస్సులో జరగవలసినటువంటిది ఆ వయస్సు. మాతో కంపేర్ చేస్తే ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మీరు కొంచెం ముందుకెళ్ళినా పర్వాలేదు, కానీ దానికి ఒక వయస్సు ఉంది, వివాహానికి ఒక వయస్సు, పిల్లల్ని కనడానికి ఒక వయస్సు, వాళ్ళని పెంచుకుని వాళ్ళ ఆన వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవడానికి సమయం ఇవ్వాలి అనేది కూడా ఒక కమిట్మెంట్, అది ఇవ్వాల్సిందే. తీరా పిల్లల్ని కన్నాక నేను కెరియర్ మీదే ఉంటాను, అనేది ఒక కాన్ఫ్లిక్ట్ మనకి. అలా ఉండొచ్చునా మనం as a mother, as a woman? ఇవి వస్తాయన్నమాట. ఈ ఛాలెంజెస్ని ఎవరికి వాళ్ళు సపోర్ట్ సిస్టమ్ ఉందా, ఓకే నాకు సపోర్ట్ సిస్టమ్ ఉంది, సో నా స్లో డౌన్ ఇంతే చేసుకుంటాను నేను, నా కెరియర్ని నేను ఇలా ప్లాన్ చేస్తాను, ఓకే నాకు సపోర్ట్ సిస్టము ఎక్కువ లేదు, చాలా తక్కువగా ఉంది, okay let me take the risk, nothing wrong. అమ్మ కదమ్మా, స్త్రీ కదమ్మా, శక్తి కదమ్మా, ఆ శక్తి ఇక్కడ వాడుతోంది ఒక మూడు నాలుగు సంవత్సరాలు, అర్థమవుతుందా మీకు? ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసింది ఆ శక్తి అంతా కూడా. ఇంతలో కూడా తన స్కిల్స్ డెవలప్ చేసుకుంది, ఏదో హాఫ్ డే వెళ్ళింది, లేకపోతే ఇంకోటి ఏదో చేసింది. అయినా మెచ్చుకోవాల్సింది కూడా ఉంది. నేను చాలామంది ఇంటర్వ్యూస్ అవి చేస్తూ ఉంటాను, నేను ఇంటర్వ్యూ ప్యానల్స్లో ఉంటాను. ఎంతమంది హ్యాట్స్ ఆఫ్ ఇవాళ ఈ రోజున వాళ్ళకందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎంతమంది ప్రైమ్ ఆవిడ అన్నట్టుగా IT jobs వదిలేసి మా పిల్లల్ని చూసుకోవడానికి మాకు సపోర్ట్ లేదు అని ఐదారు సంవత్సరాలు పిల్లల్ని కేవలం పెంచుకుంటూ ఏదో ట్యూషన్స్ అవి చెప్పుకుంటూ అట్లాంటి టచ్లో లేకుండా ఉన్న తల్లులు కూడా నేను చూశాను చాలామందిని. I have come across. అంటే మళ్ళీ వాళ్ళ వితరణే తల్లి, ఏదైనా ఈరోజు మన వితరణకు వదిలేశారు. మీకు అర్థమవుతుందా?
సో ఇప్పుడు మీరు అన్నట్టు ఈ కుటుంబ సభ్యుల కోసం త్యాగాలు అయితే చేస్తున్నారు ladies. At the same time ఓడిపోవటం కూడా ఉంది అదే టైంలో. సో మీరు దాన్ని ఎలా తీసుకుంటారు మేడం?
దాని ఓటమి అనుకుంటే ఓటమి, నేను దాని ఓటమి అనుకోవట్లేదు. నేను అడిగానమ్మా, దానికి కారణం కూడా చెప్తాను మీకు. నేను ఎవరినైతే ఇంటర్వ్యూ చేశానో, ఎవరైతే ఇట్లాంటి కార్పొరేట్ జాబ్స్ వదిలేసి ఒక ఫోర్ ఇయర్స్ బ్రేక్ తీసుకుని పిల్లల్ని పెంచుకున్నారో వాళ్ళని అడిగాను, నువ్వేమి, మీరు అడిగిన ప్రశ్నే అడిగాను, are you not feeling that you have lost something in life? No ma'am, no ma'am, I'm blessed. నా పిల్లలు ఎదగడం నేను చూసుకున్నా, వాళ్ళతో ఆడుకున్నా, వాళ్ళకి మంచి చెప్పా, వాళ్ళకి నీతులు చెప్పా, వాళ్ళకి విలువలు నేర్పా, వాళ్ళని బయటికి తీసుకెళ్ళా, వాళ్ళకి నేను ఫ్రెండ్గా ఉన్నా, వాళ్ళతో పాటు నేను నేర్చుకోవాల్సిన అనేక విషయాలు నేను నేర్చుకున్నా, నా ఎదుగుదల వేరుగా ఉంది మ్యామ్ అన్నారు వాళ్ళు. నాకు డెవలప్మెంటే, పర్సనల్ డెవలప్మెంట్ జరిగింది, నాకు బోలంత మెచ్యూరిటీ వచ్చింది. మా పెద్ద పాప ఉంది, విపరీతమైన అల్లరి, ఆ అల్లరి ఎలా కంట్రోల్ చేయాలో బోళంత చదువుకుని బోళంత నేర్చుకున్నా, ఏదో ట్రైనింగ్లకు వెళ్ళా, అక్కడ నేను స్ట్రాంగ్ అయ్యా. అర్థమవుతుందమ్మా? ఓటమి ఏంటి తల్లి? ఉద్యోగం చేయకపోతే ఓటమేనా? రూపాయి సంపాదించలేకపోతే ఓటమేనా? అది కాదుగా. దేని ఓటమిగా నేను అనుకుంటున్నాను అనేది ఇంపార్టెంట్.
అంటే ఓటమి అనేది ఎలా అంటే మేడం, అప్పుడు మీ జనరేషన్లో నేను ఇది చేయలేకపోయానని మీకు బాధ కలిగిద్ది.
అవును,
ఇప్పుడు జనరేషన్కి ఇలా వచ్చినా కూడా మేము కుటుంబ సభ్యుల కోసం ఇలా త్యాగాలు చేసి ఇలా ఓడిపోతున్నాం అనే ఫీలింగ్ ఒక మహిళకు ఉంటుంది కదా అని.
తప్పకుండా ఉంటుంది. అంటే అన్నీ వదిలేసుకున్నప్పుడు ఉంటుంది.
ఇప్పుడు మీకు అవకాశం ఉండి మీరు అవకాశం తీసుకోలేదనుకోండి, అది ఓటమవుతుంది. మీకు అర్థమవుతుందమ్మా? ఇప్పుడు మీరు అందరూ నైన్ టు ఫైవ్ ఏదో జాబ్ చేయాలని లేదు కదా తల్లి, ఇంట్రెస్ట్ని పర్సూ చేసుకోవచ్చును. మనకు కావలసిన దాన్ని, మనకి ఏది ఆనందాన్ని ఇస్తుందో, సమాజానికి ఏది తోడ్పడుతుందో దాన్ని మనం ఏదైనా చేసుకోవచ్చు కదా. పార్ట్ టైంలో చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్లు ఉన్నాయి ఈ మధ్యన, ఏదైనా చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుందా? కానీ మనం అవకాశాన్ని తీసుకోనప్పుడు మనం ఓడిపోయినట్టు.
ఓకే.
మనకు అవస అవకాశం ఇవ్వని రోజులు కావు ఇవి. నేను అది ఒప్పుకోనమ్మా. Ninety percent all families they give that space. అంటే మన ఒక స్త్రీ ఎదగడానికి, తనలో ఉన్న ఇమోషన్స్ని బయటికి పెట్టుకోవడానికి, తను తన తను ఏమి సాధించాలనుకుంటుందో దాన్ని చేయడానికి కుటుంబాలు ఈ మధ్యన చాలా చాలా తోడ్పడుతున్నాయి. కనీసం చేసుకో అని అనేవాళ్ళు కొంతమంది, నేను నీకు తోడుంటాను నువ్వు చేసుకో అనేవాళ్ళు కొంతమంది, నేను సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాను నువ్వు చేసుకో అనేవాళ్ళు కొంతమంది, లేదా నీకేదైనా నీకేదైనా కావాలంటే నేను ధన సహాయం చేస్తాను అనేవాళ్ళు కొంతమంది, అసలు నేను ఊరికే అసలు సైలెంట్గా ఉంటాను, నీకేం అసలు పట్టించుకోను, నీ పాటికి నువ్వు ఎదుగు అనేవాళ్ళు కొంతమంది. కొన్ని కుటుంబాలు ఉన్నాయి. సో ఈ రోజుల్లో ఆంక్షలు తక్కువే, కానీ మీరు ఎలా చేసుకుంటారనేది it's left you. నేను కెరియర్ చూసుకుంటానండి, పిల్లలకి నేను ఏదో చేసేస్తానండి, వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ పెట్టేస్తానండి నేను, లే this left you. నాకు తెలిసి it's left to us. లేదు మేడం నాకు ఇష్టం లేదు అట్లాగా, నాకమ్మా నాకు ఇష్టం లేదు, నేను ఇదిగో ఈ బ్రేక్ ఇలా తీసుకుంటాను, నా బ్రేక్ అది, it's my right to take that break is my right. నేను తీసుకున్న నిర్ణయం, స్వయంగా నేను తీసుకున్న నిర్ణయం. నేను నాలుగైదు సంవత్సరాలు నేను బ్రేక్ తీసుకుంటాను నా కెరియర్కి, ఒక కామా పెడతాను, పిల్లల్ని ఒక దారికి తెచ్చుకుంటాను, మళ్ళీ నేను జంప్ చేస్తాను, ఈదుతాను మళ్ళీ అనేది మనకు వదిలేసిన నిర్ణయమే. ఇక్కడే మనకిప్పుడు టెన్షన్స్ వస్తాయి. ఒకప్పుడు మాకు గైడెన్స్ ఉండేది, మీకు అర్థమవుతున్న తల్లి, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళకూడదు అని కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి కండిషన్స్ తక్కువ ఉన్నాయి. నీ ఇష్టం అంటున్నారు, అంటున్నారా లేదా? ఎయిటీ పర్సెంట్ ఆఫ్ సిచ్యువేషన్స్లో women we are given full freedom. Okay, నువ్వు ఉండలేనంటే ఫుల్ టైం పెట్టుకో అంటున్నారు, ఫుల్ టైంలు పెడుతున్నారు. ఎందుకంటే మనకు ఆర్థిక స్తోమత ఉంది కాబట్టి ఫుల్ టైంలు పెట్టుకుంటున్నాం. ఇక్కడ మన వితరణ రావాలి అంటున్నాను నేను. మనం ఎలా మొదలుపెట్టాం? ఓ తల్లితనం, ఒక స్త్రీకున్న సున్నితత్వం, ఏం చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఏది రైటు, ఏది రాంగు, ఏది ఎదుటివారికి సహాయపడుతుంది, పిల్లల దగ్గరికి వచ్చేసరికి పిల్లలకి ఏమిటి సహాయపడుతుంది, ఆఫీస్లో ఉన్నప్పుడు నా నే ఎదుగుదలతో పాటు ఎదుటివారికి నేను ఎంత నా అమ్మతనాన్ని నేను పంచుతున్నాను, ఎలా వాళ్ళ ఎదుగుదలకి సహాయం చేస్తున్నాను, ఎంత సున్నితం, ఇవన్నీ కూడా left individuals, individual women.
వాళ్ళ వాళ్ళ మనస్తత్వానికి తగినట్టుగా, వాళ్ళ వాళ్ళ యొక్క గోల్స్ని బట్టి, వాళ్ళ యొక్క ఆ ఆ వితరణ శక్తిని బట్టి, అనలిటికల్ పవర్స్ని బట్టి, ఎన్వైర్న్మెంట్ని బట్టి, పక్కనున్న కుటుంబ సభ్యులు కానీ సమాజంలో మనం కానీ ఇచ్చేటువంటి ఆ అవకాశాలను బట్టి they are grooming themselves. The beauty of this generation is you can groom yourself the way you want.
Okay. Okay madam, ఫైనల్గా భావితరాల వాళ్ళకి మహిళల జీవన విధానం ఎలా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు మీరు?
ఒకటమ్మా, విపరీతమైనటువంటి టెన్షన్లకి ఒక స్త్రీ గురి కారాదు. శారీరకంగా మానసికంగా మంచిది కాదు అది. రెండోది, కాబోయేటువంటి మనం ఎప్పటికో అప్పుడు మన తల్లి అవ్వాలి అనుకుంటే, ఒక మదర్హుడ్ మనకు కావాలి అనుకున్నప్పుడు హ్యాపీగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, అనవసరమైనటువంటి వైసెస్ జోలికి పోకుండా ఉండడం, మన శరీరాన్ని, మన మనస్సుని, మన కాన్స్టిట్యూషన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ, నేను రాబోయే తరానికి నేను ఇద్దరు పిల్లల్ని కనో ఒక పిల్లవాడిని కనో నేను ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది అన్న నమ్మకం ఉన్నప్పుడు మన్ని మనం విడిగా గ్రూమ్ చేసుకోవాలి, నెంబర్ వన్. లేదు నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా hundred percent just like a man I will also go into this సమాజం and do pursue my career, you have one more set of rules and you go.
Right
కానీ taking care of one person is very very important, both psychologically and physically.
right thank you madam, మా స్టూడియోకి వచ్చి women empowerment గురించి చెప్పినప్పుడు చెప్పినందుకు. సో ఇదండి ఇవాల్టి hello Swatantra కార్యక్రమం. రేపు మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.